నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ధమ్మపదంలోని 35వ గాథ. దీంట్లో భగవానుడు ఏం చెప్తున్నాడంటే, ఈ చిత్తాన్ని నిగ్రహించడం కష్టం, ఇది నీచమైంది, ఇచ్ఛానుసారం పరిగెట్టేది, అటువంటి దీన్ని అణచివేయడమే మంచిది. అణచబడిన చిత్తం సుఖాన్ని ఇస్తుంది అని ఈ ధమ్మపద గాథ ఈ సందర్భంలో చెప్పడం జరిగింది. బుద్ధుని కాలంలో ఒకసారి భగవానుని వద్దకు 60 మంది భిక్షువులు వచ్చి ధ్యాన సాధన చేయడానికి అనుమతి అడిగారు. అంటే వాళ్ళు భగవానుడి దగ్గర ధ్యాన సూచనలు తీసుకొని వర్షావాసం గడపడానికి ఏదైనా గ్రామానికో అరణ్యానికో వెళ్ళడానికి అనుమతి అడిగారు. బుద్ధ భగవానుడు వారికి ఏ సాధన చేయొచ్చో కొన్ని సూచనలు ఇచ్చాడు. ఆ తర్వాత వారందరూ సాధన చేయడానికి తగిన ప్రదేశానికి బయలుదేరారు. అలా వెళ్తూ ఉండగా వారు మాతిక గ్రామానికి వచ్చి అక్కడ సాధన చేయడానికి నిర్ణయించుకున్నారు. అంటే ఆ గ్రామంలో భిక్షాటన కోసమని తిరుగుతూ ఉన్నప్పుడు ఆ గ్రామంలో ఉండే ఒక ఉపాసకురాలు, అంటే లేడీ, వీరిని చూసి అడుగుతుంది, బంతే మీరు ఎక్కడ ఉంటున్నారు, ఎంతకాలం నుంచి ఉంటున్నారు అని ఆ భిక్షువుల్ని అడిగితే వారు చెప్తారు, మేము ఇలా వర్షావాసం గడపడానికి ఒక చోటు కోసం వెతుకుతున్నాము అంటే మాతికా మాత సంతోషంతో ఇలా అంటుంది, బంతే మీరు ఒప్పుకుంటే నేను మీకు కావాల్సినవన్నీ అరేంజ్ చేస్తాను అని చెప్తుంది. ఆ గ్రామంలో ఆ మాతిక మాత పెద్ద సంపన్నురాలన్నమాట, అంటే ఒక జమీందారిని అని చెప్పవచ్చు. తన జమీందారినిలో సాధన చేసుకోమని భిక్షువుల్ని కోరింది. వారికి భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేసింది. ఆ విధంగా భిక్షువులు ఆమె నిర్మించిన విహారంలో ఉండిపోయారు. సాధన సరిగా సాగటానికని ఏ ఇద్దరి భిక్షువులు ఒకే చోట ఒకే సమయంలో కూర్చోకూడదని వారిలో వారు ఒప్పందం కుదుర్చుకున్నారు. కొంతకాలం తర్వాత వారు ఏం చేస్తున్నారని మాతిక మాత భిక్షువుల్ని అడిగింది.
అంటే ఆవిడికి మంచి గుణాలు ఉన్నాయి, దాన గుణం ఉంది, మైత్రి గుణం ఉంది, కానీ ఈ ధ్యాన సాధన అంటే ఏంటో ఆవిడకి అప్పటికి పూర్తిగా తెలీదు. అయితే ఈ భిక్షువులు నిశ్శబ్దంగా మౌనంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఒకరితో ఒకరు మాట్లాడకుండా ఉంటూ వాళ్ళ సాధన చేసుకునేది చూసింది. చూసి అక్కడున్న ఎవరైతే పెద్ద భిక్షువు ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతుంది, మీరు ఏమి ధ్యానం చేస్తున్నారు, ధ్యానం ఎందుకు చేస్తున్నారు అంటే వారు చెప్తారు, ధ్యానం మనసుని శాంతింపచేస్తుందని. అప్పుడు తాను కూడా తనకు దొరికిన సమయంలో సాధన చేయవచ్చా అని ఆమె అడిగింది. చేయవచ్చు అని చెప్పి ధ్యానం ఎలా చేయాలో ఆ భిక్షువు ఆమెకు తెలుపుతాడు. సమాధి కుదిరినప్పుడు మనసు శాంతించి నిశ్చలత సమకూరుతుంది, అప్పుడు సరైన జ్ఞానం లభిస్తుందని ఆ భిక్షువు చెప్పాడు. ఆమె తన ఇంటిలో తగిన ప్రదేశాన్ని ఎన్నుకొని తన పనులన్నీ పూర్తయిన తర్వాత రాత్రిపూట సాధన చేయడం మొదలుపెట్టింది. అంటే మొదట సమాధి అభ్యాసం చేయడం మొదలుపెట్టింది. సమాధి అభ్యాసం అంటే మనసుని ఏకాగ్రపరచడం. త్వరలోనే ఆమె మనస్సు శాంతించి మొదటి ధ్యానం, రెండో ధ్యానం, మూడో ధ్యానం, అలాగా స్టెప్ బై స్టెప్ అన్ని ధ్యాన సమాధి స్థితులు పొందింది. ఆమె లోపల ప్రీతి, ప్రీతి అంటే సంతోషం, ప్రశప్తి, ఇంకా ప్రశాంతత, సుఖ సంతోషాలు ఆమెలో మేల్కొన్నాయి. ఆమె మెలకువను అంటే ఎరుకను, జాగరూకతను సాధన చేసినప్పుడు ఆమెలో విపశ్యనా జ్ఞానం ఏ గురువు సహాయం లేకుండానే లభించింది. చివరకు ఆమె శ్రోతాపన్న అయింది. నిబ్బానంలో ప్రవేశించే ప్రవాహంలోకి చేరుకుంది. ఆ తర్వాత ఆమె అనాగామి స్థితి వరకు పొందింది. నిర్వాణపు దారిలోని మూడు స్థితులు, వాటి ఫలాలు ఆమెకు ప్రాప్తించాయి. మొదటిది శ్రోతాపత్తి, రెండవది సకదాగామి, మూడవది అనాగామి. అయితే ఆమె సమాధి స్థితుల వల్ల అంటే ధ్యానాల వల్ల ఆమెకు దివ్య దృష్టి, దివ్య శ్రవణం, ఇంకా పూర్వజన్మల గురించి జ్ఞానం, ఇతరుల ఆలోచనల గురించి తెలుసుకునే శక్తి ఆమెకు ప్రాప్తించింది.
ఒక విషయం ఇక్కడ గుర్తుంచుకోవాలి, ఆమెకు ధర్మం గురించిన ప్రవచనాలు ఎవ్వరు పెద్దగా ఏమీ ఇవ్వలేదు, కేవలం కొన్ని సూచనలు మాత్రమే ఇచ్చాడు. భిక్షువులు చెప్పినట్లు ఆమె సాధన చేసింది అంతే. బుద్ధుడి కాలంలో ఎలా ఉండేదంటే, బుద్ధుడి దగ్గరికి భిక్షువు వెళ్ళి ధ్యాన సూచనలు తీసుకునేవాడు. ఇంకా అదే ధ్యాన సూచనలు 6 నెలలు, సంవత్సరము, లేకపోతే 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు. ఆ ధ్యాన సూచనల వల్ల ఫలితాలు పొందినప్పుడే తిరిగి బుద్ధుడి దగ్గరికి వచ్చి చెప్పేవాళ్ళు. అంతే తప్ప 1-2 రోజులు సాధన చేసి నాకెందుకు శాంతి లభించట్లేదు, నేను సాధన చేస్తున్నాను కదా, లేకపోతే ఒక 10 రోజుల తర్వాత, ఒక నెల రోజుల తర్వాత నాకెందుకు ఇంకా దొరకలేదు ఆ ఫలితాలు అని వెంట వెంటనే వెళ్ళేవారు కాదు. ఏదైనా సాధన యొక్క ఫలితం లభించాలి అంటే 6 నెలలు, సంవత్సరము, ఇంకా అంతకు మించి ఎక్కువ కూడా పడుతుంది. కానీ మన ప్రయత్నాన్ని ఆపకూడదు. ముఖ్యంగా ఈ మార్గంలో ముందుకు వెళ్ళాలి అంటే ఒక విషయాన్ని ఎప్పుడు గుర్తుంచుకోవాలి, ఎప్పుడు సహనంతో ఉండాలి, ఫలితాలు వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఏ విషయం జరిగినా కానీ దాన్ని యాక్సెప్ట్ చేయాలి. అంటే మునుపటి జీవితం కన్నా ఇంకా దారుణంగా మారిపోయినా కానీ దాన్ని మనం ఒప్పుకుంటే దాని గురించిన దుఃఖం మన లోపల ఉండదు. దాన్ని ఒప్పుకోకపోవడం వల్ల ఇంతకుముందు నాకు ఇలాగ అనిపించింది, ఇప్పుడు నాకెందుకు ఇలాగ అనిపించట్లేదు, అది దుఃఖం. ఇంతకుముందులా నేను లేను, మళ్ళీ అటువంటి అనుభవాలు నాకు కలగట్లేదు, అది దుఃఖం. ప్రస్తుతంలో జీవించడానికి ప్రయత్నించాలి. ప్రతిదీ కూడా అనిత్యమైనది. ప్రతిదాన్ని మనం యాక్సెప్ట్ చేస్తూ పోతే గృహస్థ జీవితంలో ఉన్న, భిక్షు జీవితంలో ఉన్న ఆ ఒప్పుకునే తత్వం మన లోపల లేకపోతే ఎక్కడా కూడా సుఖం అన్నది లభించదు. ఎప్పుడు దుఃఖంగానే తోస్తుంది. అందుచేత ఆమె కొంతకాలం ప్రాక్టీస్ చేసింది. ఏం పెద్ద పెద్ద త్రిపిటికలు ఏమీ చదవలేదు, గురువుల దగ్గరికి రోజు వెళ్ళి ప్రవచనాలు వినలేదు. అంతే, తన పట్టుదలతోటి కృషి చేసింది. దానికి తోడు ఆమె పూర్వజన్మలో చేసుకున్న అంతకుముందు ధ్యాన అనుభవాలు ఆమెకు ఈ క్షణంలో తొందరగా ఫలితాన్ని ఇచ్చాయి. అంటే ఈ జన్మలో.
ఆమెకి కొన్ని జ్ఞానాలు కూడా కలిగాయి. ఏది? సమాధి స్థితుల వల్ల. దివ్య దృష్టి అంటే దూరంగా ఉన్న వాటిని చూడగలిగే దృష్టి, దివ్య శ్రవణం ఎంతో దూరంలో ఉన్న వాటిని కూడా వినగలిగేది, ఇంకా పూర్వజన్మల గురించిన స్థితి, ఆలోచనలు అంటే ఇతరుల ఆలోచనలు తెలుసుకునే శక్తి, ఇతరుల ఆలోచనలు గ్రహించగల శక్తితో ఇలా అనుకుంటుంది, భిక్షువులు ఎంతో పురోగతి సాధించి ఉంటారనే నమ్మకంతో ఆమె వారిని తన దివ్య చక్షువులతో చూసింది. ఎవరెవరు శ్రోతాపన్న స్థితికి కూడా, అంటే వారెవ్వరు కూడా శ్రోతాపన్న స్థితికి కూడా చేరుకోలేదన్న విషయం ఆమెకు ఆశ్చర్యం కలిగించింది. వారు పురోగతి సాధించలేకపోవడానికి కారణం ఏంటి అనేది తెలుసుకుంది. అదేంటంటే ఆ భిక్షువులందరూ అన్ని సదుపాయాలు కల తమ గృహాలను వదిలి వచ్చారు. అంటే ఇంతకుముందు గృహస్థ జీవితంలో వాళ్ళు అన్ని రకాల సౌకర్యాలతో జీవించేవాళ్ళు. ఇప్పుడు సదుపాయాలు లేని సన్యాసి జీవితం వారికి చికాకు కలిగిస్తుంది. అందువల్ల సరైన ధ్యానం చేయలేకపోతున్నారని గ్రహించింది. కొందరికి కూర్చోవడానికి చాపలు లేవని, అంటే కొంచెం కంఫర్టబుల్గా కూర్చోవడానికి ఇవి లేవని, మరికొందరు తినడానికి తీపి పదార్థాలు లేవని, ఇలా ఎన్నెన్నో చిన్న చిన్న కారణాల వల్ల చికాకు పడుతూ పురోగతి సాధించలేకపోతున్నారు. వీరిని తృప్తిపరచడానికని తన సహచరులతో, అంటే తన సేవకులతో పాటు ఆమె వారికి కావలసిన అన్ని సదుపాయాలన్నీ సమకూర్చి పెట్టింది. అంటే వాళ్ళని ఏమి అడగలేదు. ఈమె వాళ్ళ మనసుని చదవగలిగే శక్తి ఈమెకి వచ్చింది కాబట్టి వాళ్ళు ఏమేమి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ మనసును చదివినప్పుడు ఆమెకు అర్థమైపోయి ఇంకా వాళ్ళకి కావాల్సినవన్నీ తెచ్చి ఇవ్వటం మొదలుపెట్టింది. ఎవరికి కావాల్సిన వారికి లభించిన తర్వాత భిక్షువులు శ్రద్ధగా ధ్యానం చేయడం మొదలుపెట్టారు. ఆ సాయంత్రమే ఒక భిక్షువు అర్హంతుడై ఇతరుల మనోభావాలు తెలుసుకోగల స్థితికి చేరాడు. ఇతరుల పురోగతి ఎలాగుందో చూశాడు. వారు కూడా అర్హంతులైనట్లు తెలుసుకున్నాడు. మాతికా మాత వారి మనోభావాలను తెలుసుకొని వారికి కావలసిన సదుపాయాలన్నీ చేయడం వల్ల వారందరూ ఒకేసారి అర్హంతులయ్యారు. అంటే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలే మన మనస్సుని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అటువంటి ఆలోచనల్ని మనం కొన్నిసార్లు అనగదొక్కాలి అని చెప్తాడు. అంటే బుద్ధ ఆ తర్వాత ఈ భిక్షువులంతా అక్కడికి వెళ్ళి వారికి జరిగిన అనుభవం గురించి చెప్తాడు. అలా చెప్పిన తర్వాత అక్కడ ఉన్న భిక్షువుల్లో ఒక భిక్షువు, నేను కూడా ఆ గ్రామానికి వెళ్ళాలి, ఆమెను చూడాలి, అక్కడ ఉండాలి అని అనుకుంటారు. అక్కడికి వెళ్తాడు బుద్ధుడి దగ్గర పర్మిషన్ తీసుకొని. వెళ్ళిన తర్వాత కొద్ది రోజులకి ఆ భిక్షువు మనసులో ఏవో రకరకాల చెడు ఆలోచనలు రావటం మొదలుపెట్టాయి. అతడికి అనిపిస్తుంది, అరే నేను ఇటువంటి ఆలోచనలు చేశానంటే ఇక్కడ ఉండే ఆమెకి తెలిసిపోతుంది, ఆమె ఏ విధంగా నా గురించి అనుకుంటుంది, ఇక్కడ ఉండటం మంచిది కాదని తిరిగి భగవానుడి దగ్గరికి వెళ్ళిపోతాడు. భగవానుడికి జరిగిన విషయం అంతా చెప్తాడు. అప్పుడు భగవానుడు చెప్తాడు, మంచి మంచి విషయమే జరిగింది, నువ్వు ఇక్కడ ఉండటం కన్నా అక్కడ ఉండడమే మంచిది అని భగవానుడు ఆ భిక్షువుని అక్కడికి మళ్ళీ తిరిగి పంపిస్తాడు. ఎందుకంటే ఈ ఆలోచనలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన మనసు నుండే వస్తున్నాయి. చెడు ఆలోచనలు వచ్చినప్పుడు కొన్నిసార్లు వాటిని నిగ్రహించడం కష్టమవుతుంది. అప్పుడు అటువంటి ఆలోచనలు అణిచివేయడమే మంచిది. ఇలా కూడా అనుకోవచ్చు, మన మనసులో ఎప్పుడెప్పుడైతే బాగా దుర్గుణాలు ఉన్నాయో ఈ దుర్గుణాల వల్ల మనం ఎంత దుఃఖాన్ని పొందుతూ ఉంటామో, ఇటువంటి దుర్గుణాలు కలిగి ఉండటం మనకి మంచిది కాదు అని మనకి మనమే వీటిని తీసేయడానికి ప్రయత్నించాలి. అంటే కొన్నిసార్లు మనల్ని మనమే వ్యతిరేకించుకోవడం కొంత మంచిది. అలాగని పూర్తిగా వ్యతిరేకిస్తూ జీవితం మొత్తం కూర్చోవడం కాదు. కేవలం అటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఈ ఆలోచన నాకు మంచిది కాదు, ఇటువంటి ఆలోచనను నేను మళ్ళీ వృద్ధి చేయకూడదు, ఇటువంటి భావాన్ని నేను వదిలిపెట్టాలి అని మనసులో ఎప్పుడెప్పుడైతే దుర్గుణాలు మన లోపల వస్తాయో, కామ వితర్కం అయి ఉండొచ్చు, ద్వేషం అయి ఉండొచ్చు, కోపం అయి ఉండొచ్చు, పగ అయి ఉండొచ్చు, మనసులో కలిగే కోరిక అయి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా రాగం అయి ఉండొచ్చు. ఎటువంటి విషయమైనా మనకి దుఃఖాన్ని తీసుకొచ్చేవేంటి? రాగము, ద్వేషము, మోహము, లోభము. ఇవి మన మనసులో ఉన్నప్పుడే దుఃఖం వస్తుంది. అవి లేనప్పుడు మన లోపల మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష ఇవి ఉన్నప్పుడు దుఃఖం ఉండదు, సుఖమే ఉంటుంది. సో కొన్నిసార్లు ఈ చిత్తాన్ని నిగ్రహించడం కష్టమవుతుంది. అందుచేత ఇది నీచమైంది, ఇచ్ఛానుసారం పరిగెత్తేది.
ఒక చెట్టు మీద కోతి ఉందనుకోండి, అది ఏం చేస్తుంది? ఈ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మ మీదకి, ఆ కొమ్మ మీద నుంచి ఈ కొమ్మ మీదకి ఎప్పుడు పరిగెడుతూనే ఉంటుంది, ఒక చోట నిలకడగా ఉండదు. మన మనసు కూడా అటువంటిదే. ధ్యానం కోసమని కూర్చుంటే, మనసుని ఏకాగ్రం చేయడానికని కూర్చుంటే, శ్వాసను గమనించడం మొదలు పెడితే ఏం జరుగుతుంది? జరిగిపోయిన విషయాలు గుర్తు చేస్తుంది, లేకపోతే భవిష్యత్తులో చేయవలసిన విషయాలను గుర్తు చేస్తూ ఉంటుంది. అంటే మన మనసు ఒక కోతి లాంటిది అనమాట. అటు ఇటు ఇటు అటు పరిగెడుతూనే ఉంటుంది, ఇచ్ఛానుసారం పరిగెడుతూ ఉంటుంది, దాని ఇష్టం. అటువంటి దీన్ని అణిచివేయడమే మంచిది. అంటే ఆ మనసు వెంట పరిగెట్టకుండా మనం మన ధ్యాసనంతా కూడా ఏదైతే ధ్యాన ఆలంబన ఉందో, ఆనాపానసతి అయి ఉండొచ్చు, లేకపోతే మిగతా ఆలంబనలు అయి ఉండొచ్చు, దానిపైనే ఉంచాలి. అప్పుడు మన మనసుని కొంత అణచివేయడం జరుగుతుంది. అలా అణచబడిన చిత్తం సుఖాన్ని ఇస్తుంది అని బుద్ధ చెప్తాడు. మనసుని కూడా ఒక ఇంద్రియంలాగే చెప్పాడు భగవానుడు. గొప్పది అని ఎక్కడా చెప్పలేదు. అంచేత ఆ భిక్షువుకి ఈ ధమ్మపద గాథ చెప్పిన తర్వాత అతడు తిరిగి ఆ మాతికా మాత గ్రామానికి వెళ్ళి అతడు కూడా త్వరలోనే మార్గఫలాలను పొందుతాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మాతికా మాత ఆమె పెద్ద పెద్ద ప్రవచనాలు వినలేదు, ఏమంటారు పెద్ద పెద్ద ఏమంటారు ఈ త్రిపిటికలు చదవలేదు. జస్ట్ ఆ ఇచ్చిన ధ్యాన సూచనలు శ్రద్ధతోటి ప్రయత్నించింది, సాధన చేసి మార్గఫలాలను పొందింది. ప్రయత్నంతోటే ఏదైనా ఫలితాలను పొందగలుగుతాం. కానీ కొందరికి తక్కువ కాలంలో ఫలితాలు దక్కుతాయి, కొందరికి దీర్ఘకాలంలో ఫలితాలు దక్కుతాయి. అంచేత మనం మన ప్రయత్నాన్ని ఎప్పుడు ఆపకూడదు. ఒకసారి అంటే మనం చూసుకుంటే బుద్ధుడి కాలంలో చాలా ఎక్కువ మంది మార్గఫలాలను పొందేవాళ్ళు. ఇప్పుడు ఎందుకు పొందలేకపోతున్నారంటే, ఇప్పుడు కూడా పొందగలిగే వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు ఇంద్రియ సుఖాల వైపుకి ఎక్కువగా వారు మగ్గు చూపుతూ ఉంటారు. అంటే ఇంద్రియ సుఖాలు ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఈ మార్గఫలాలు పొందటం బహుదూరం అని చెప్పవచ్చు. కానీ ఇప్పటికీ కూడా చాలా ఎక్కువ మంది మార్గఫలాలు పొందటానికి ఛాన్స్ ఉంది.
ప్రయత్నం మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి, సరైన ప్రయత్నం చేయాలి. అప్పుడే మనం ఈ ఫలితాలను పొందగలుగుతాం. ఈ వర్షావాసంలో ముఖ్యంగా ఎక్కువ మంది భిక్షువులు మార్గఫలాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నిరంతర ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి. సో ఈ విధంగా మాతిగా మాతలాగా ప్రతి గృహస్థుడు కూడా తన ప్రయత్నం చేసి మార్గఫలాలను పొందడానికి మళ్ళీ మళ్ళీ కృషి చేస్తూ ఉండాలి. ఇది ఈరోజు ప్రవచనం.